క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. మే నెల 11వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 75వ కీర్తన 10వ చరణం. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగగొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనలను, దేవునికి ప్రార్థన చేస్తున్న మనలను దేవుడు ఆశీర్వదించడానికి సమర్థుడై ఉన్నాడు. ఈరోజు తక్కువ స్థితిలో ఉన్న వారిని ఎక్కువ స్థితిలోనికి, ఇరుకులో ఉన్న వారిని అనేకులను విశాలతలోనికి నడిపించిన దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మనలో చాలా మంది స్థిరపరచబడిన తర్వాత, ప్రార్థనలకు జవాబు పొందుకున్న తర్వాత దేవుని మీద ఉన్న భక్తిని విడిచిపెట్టి దేవునికి దూరం అయిపోతున్నారు, భక్తిహీనులుగా మారుతున్నారు. వారికి వచ్చిన ఉద్యోగాన్ని బట్టి, కలిగి ఉన్న స్థితిని బట్టి వారు గర్విస్తూ ఉన్నారు. నా ప్రియులారా, ప్రభు అంటున్నాడు, ఎవరైతే వారి స్థితిని బట్టి గర్విస్తూ, అతిశయిస్తూ భక్తిహీనులుగా మారి ఉన్నారో వారి గర్వానికి, అతిశయానికి కారణమైన కొమ్ములన్నిటినీ విరగ్గొట్టేస్తాను అంటున్నాడు. అవును ప్రియులారా, మనం ఏ స్థితిలో ఉన్న దేవుణ్ణి ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుని మీద మనకున్న భక్తి మరింత పెరగాలి కానీ ఎప్పుడూ తరిగిపోకూడదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎలా ఉంది నీ స్థితి? కొంచెంలో ఉన్నప్పుడు వినయము, విధేయత. ఇప్పుడు ఉన్నతమైన స్థితిలో విశాలతలోనికి వెళ్ళిన తర్వాత వినయము లోపించింది కదా, ప్రార్థనా జీవితము తగ్గిపోయింది కదా, దేవుని సన్నిధికి ఆసక్తిగా వెళ్ళలేకపోతున్నావు కదా. అది నీ స్థితిని బట్టేమో, నువ్వు కలిగి ఉన్నటువంటి ఉద్యోగాన్ని బట్టేమో. జాగ్రత్త, ప్రభు అంటున్నాడు, నీ కొమ్ములను విరిచివేస్తాను అని. ఇప్పుడే దేవుని సన్నిధిలో మోకరించు. మొదట నీకున్న విశ్వాసము, ప్రేమ, భక్తి ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకొని, ఒకవేళ తగ్గిపోయినట్లయితే దేవునికి క్షమాపణ చెప్పి మరలా నీ యొక్క విశ్వాస జీవితాన్ని, భక్తి జీవితాన్ని పెంపొందించుకో. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉందో మమ్మల్ని పరిశీలించుకునే విధంగా ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. జీవన సంబంధమైన వ్యాపారాల్లో, ఉద్యోగాలలో చిక్కుబడిపోయి మా యొక్క ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి ఉన్నాం, భక్తిహీనులుగా మారిపోయి ఉన్నామని మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరైతే అలాంటి భయంకరమైన భక్తిహీనతలో ఉన్నారో వారందరూ తిరిగి భక్తిలో పునరుద్ధరించబడుటకు సహాయం చేయమని, తద్వారా మేము హెచ్చించబడినట్లు కృప చూపి ఈ వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.